కొంతకాలం క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి పొత్తులో భాగంగా పోటీ చేశాయి. అప్పటి వరకు అధికారంలో ఉన్న వైసీపీ ఎవరితో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీలోకి దిగింది. ఈ ఎన్నికలలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత రావటమో లేక కూటమి వైపు ప్రజలు ఎక్కువ మొగ్గు చూపటమో తెలియదు, కానీ వైసీపీకి అత్యంత ఘోర పరాజయం, కూటమికి అత్యంత ఘన విజయం దక్కింది. ఇక దానితో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు మేము అధికారంలోకి వచ్చినట్లయితే సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పారు. అలాగే మరికొన్ని పథకాలను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. ఇక ఆ పథకాల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న జనాలకు నిరాశే ఎదురయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. బాబు ఎప్పటికప్పుడు శ్వేతపత్రాల పేరుతో కాలాన్ని గడిపేస్తున్నారు. ఇకపోతే బడ్జెట్ సమావేశాలలో కూడా శ్వేతపత్రాలు ముందుకు వచ్చాయి. జగన్ పరిపాలించిన ఐదు సంవత్సరాలలో రాష్ట్రం అప్పుల పాలైందని, ఆయన కాలంలో ఎన్నో లక్షల కోట్ల రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని తెలియజేస్తూ వస్తున్నారు. ఇక జగన్ మేము అధికారంలో వచ్చే ముందే అనేక అప్పులు ఉన్నాయని, వాటిని మేము సరిదిద్ది అప్పుల సంఖ్యను తగ్గించామని చెబుతున్నారు. అలాగే అన్ని కోట్లలో అప్పులున్నాయని తెలిసి కూడా మీరెందుకు అన్ని హామీలు ఇచ్చారు, అవి తీర్చటం చేతకాకే మాపై బురద జల్లుతున్నారని ఆయన అంటున్నారు. ఇక దేనికైనా చంద్రబాబు శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ హంగామా చేస్తున్నారు. మరి శ్వేతపత్రాలు కాకుండా జనాలకు బడ్జెట్ ద్వారా అన్ని పథకాలను అమలు చేస్తే బాగుంటుంది అని చాలామంది భావిస్తున్నారు.